Welcome to AP 10 TV news. Mantralayam TDP incharge Tikkareddy సంచలనమైన వ్యాఖ్యలు. టీడీపీ ఆఫీసులో వైసీపీ ఏజెంట్లు నిజమైన నాయకులకు సీటు దక్కకుండా చూస్తున్నారు. ఈ ఏజెంట్లు అన్ని తామే సీట్లపై నిర్ణయిస్తుంటారు. కర్నూలు జిల్లా మంత్రాలయం టీడీపీ సీటు తిక్కారెడ్డికి దక్కకపోవడంతో భారీ ఎత్తున రాఘవేంద్ర సర్కిల్ వరకు ర్యాలీ బైఠాయించి టైర్లకు నిప్పు పెట్టి నిరసన వ్యక్తం చేసిన నాలుగు మండలాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు. మంత్రాలయం టీడీపీ సీటు తిక్కారెడ్డికి వచ్చేంత వరకు భారీ ఎత్తున ర్యాలీలు, నిరసనలు, రాస్తారోకోలు ఉధృతం చేస్తామన్న తమ్ముళ్లు. తిక్కారెడ్డి హాట్ కామెంట్స్. టీడీపీ టికెట్ రానివ్వకుండా చేసిన టీడీపీ ఆఫీసులో బ్రోకర్లు. తిక్కారెడ్డి. చంద్రబాబు చుట్టూ బ్రోకర్లు ఉన్నారు, పార్టీ గొంతు కోస్తున్నారు. తిక్కారెడ్డి. బాల నాగిరెడ్డి అప్పట్లో టీడీపీ టికెట్ రాఘవేంద్ర రెడ్డికి వస్తుందని అప్పుడే కన్ఫర్మ్ చేశాడు. తిక్కారెడ్డి. వైసీపీ ఎమ్మెల్యే బాల నాగిరెడ్డిని మరోసారి గెలిపించాలని టీడీపీ ఆఫీసులో బ్రోకర్లు కుట్రలు పొందుతున్నారు.
తిక్కారెడ్డి గారి నాయకత్వం! తిక్కారెడ్డి గారి నాయకత్వం! ఆలోచించాలి, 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 ఆలోచించాలి.
ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు. పోనీ మేమేమన్నా తప్పులు చేశామా? పార్టీ కార్యక్రమాలు చేయలేదా? లేక మేమేమన్నా ఇంకో రకంగా చేశామా అని చెప్పి ఈరోజు ప్రాణాలకు తెగించి ఈరోజు కార్యకర్తలను కాపాడుకుంటున్నాం. ఈరోజు ప్రాణాలకు తెగించి మాన దాన అన్ని నియోజకవర్గాల్లో కన్నా తెలుగుదేశం పార్టీని మంత్రాలయంలో బలంగా తయారు చేసినటువంటి మేము ఏం పొరపాటు చేశామో చెప్పండి. మీరు కనీసం మమ్మల్ని పిలిపించి అయ్యా నా పరిస్థితి ఇది ఉంది అని చెప్తే మా సమన్వయ కమిటీనో మంత్రాలయం నియోజకవర్గం లేక క్లస్టర్స్నో మాట్లాడితే మీకు అసలు విషయం తెలిసిండేది. మీరు కొంతమంది బ్రోకర్లు చెప్పే మాట నమ్మారు, బ్రోకర్లకు కొంతమంది నమ్మారు. మీరు ఈ రోజు నిన్న చెప్పారు ఈ విషయాన్ని, కానీ 3 నెలల కిందే బాలనాగిరెడ్డి చెప్పాడు. మా దగ్గర వీడియోలు ఉన్నాయి, తిక్కారెడ్డికి టికెట్ రాదు, రాఘవేంద్ర రెడ్డికి వస్తుందని చెప్పి. ఇక్కడ మా కొత్త కార్యాలయం పెయింట్ కొడతా ఉంటే ఆ కార్యాలయం దగ్గర పోతున్న బాలనాగిరెడ్డి ఓపెన్ చెప్పినాడు, ప్రతి రాఘవేంద్ర రెడ్డికి వస్తే టికెట్, ఏం తిక్కారెడ్డికి ఏం తిక్కబట్టింది ఆ ఆఫీస్ చేస్తున్నారని చెప్పి. అంటే చంద్రబాబు కన్నా ముందే మా పార్టీ అధ్యక్షుల వారి కంటే ముందే మా ప్రత్యర్థి టికెట్ ని నిర్ణయం చేసినాడు. అంటే నువ్వు ప్రకటించింది నిన్న, కానీ బాలనాగిరెడ్డి ఎప్పుడో ప్రకటించినాడు తెలుగుదేశం అభ్యర్థిని. మరి ఈ విషయాన్ని మీరు పునఃపరిశీలించండి. ఎన్నో సర్వేలు చేపిస్తున్నాను, ఎవరి మాట నమ్మనంటున్నారు. కానీ చంద్రబాబు చుట్టూ మొత్తం బ్రోకర్లు ఉన్నారు, పార్టీని గొంతు కోస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారిది కాదు కాదు, లోకేష్ది కాదు కాదు, మా పార్టీ ఆఫీసులో ఉన్నటువంటి బ్రోకర్లు బాలనాగిరెడ్డికి అమ్ముడు పోయి ఈ నిర్ణయం చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. ఒక్క కర్నూలు జిల్లానే 2-3 సీట్ల అమ్మినోళ్ళు నీ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు అమ్మినారో ఒక్కసారి చంద్రబాబు నాయుడు పునః పరిశీలించాలి. ఎందుకంటే ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మనం ఇచ్చే క్యాండిడేట్ల లిస్టు సరిగా లేకపోయినప్పుడు ప్రజలు మనకు సహకరిస్తారా అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మీరు వెంటనే, ఇంకా చాలా టైం ఉంది, మా మంత్రాలయం నియోజకవర్గం మీద కానీ, మా జిల్లాలో జరిగినటువంటి ఇంకా చాలా టికెట్ల విషయంలో కానీ మీరు పునః పరిశీలించండి అని చేతులు జోడించి మీ అందరు కూడా చంద్రబాబు నాయుడు తరఫున కోరుతా.